శిలాఫలకం ప్రారంభోత్సవానికి పెట్టినట్టు పెట్టిరా?
జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్, జోహార్. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ.
అన్న, ఒకసారి ఇటు చూడవా? ఫోటో తీసి పెడతాను స్టేటస్.
కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్, జోహార్. జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్, జోహార్. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు.
తెలంగాణ పార్టీ ఏర్పడి 25 సంవత్సరాల వసంత సందర్భంగా ఈనాడు వరంగల్లో ఎల్కతుర్తి సభలో రజతోత్సవం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే తెలంగాణ కోసము కేసీఆర్ గారు 2001వ సంవత్సరంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసమై టిఆర్ఎస్ పార్టీని స్థాపించి 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో తెలంగాణ కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. అదేవిధంగా సుదీర్ఘ కాలంగా 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా వారి అడుగులో అడుగై మన ధర్మపురి మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి వాళ్ళు కొప్పుల ఈశ్వరన్న గారు కేసీఆర్ గారి అడుగుజాడల్లో తెలంగాణ ఉద్యమంలో అయితేనేమి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అయితేనేమి వారి వెంట ఉండి ఈనాడు ధర్మపురి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చెందించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. రైతుల అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఈనాడు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత ప్రజల కళ్ళల్లో ఆనందం కాదు కదా, ప్రజల కళ్ళల్లో ఆక్రోశం ఏర్పడతా ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఎప్పుడు బయటకు వస్తారు, కేసీఆర్ గారి యొక్క మాటలు వినాలి, కేసీఆర్ గారి యొక్క పరిపాలన మళ్ళీ చూడాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఈనాటి బీఆర్ఎస్ రజతోత్సవ సభ అనేది తెలంగాణకు దిక్సూచిగా, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక అండగా, తెలంగాణ ప్రజలకు ఒక ధీమాని వాళ్ళ కేసీఆర్ గారు ఇస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. తప్పకుండా రాబో ఎన్నికల్లో స్థానిక సంస్థలు అయితేనేమి, రాబో ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా తప్పకుండా ఎగురుతా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఇది బీఆర్ఎస్ పార్టీ ఇంటి పార్టీ, అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాటం చేసే ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే కేవలం కేసీఆర్ గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా రాబో స్థానిక సంస్థల ఎలక్షన్ లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది. ఇప్పటికే రైతు బంధు స్వాహా చేసినారు. రైతు బీమా గతంలో రైతు చనిపోతే వాళ్ళ ఇంటిని కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ రైతు బీమాను ప్రవేశపెడితే ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రైతు బీమాకు సంబంధించిన రెన్యువల్ చేయలేకపోయింది. అదే విధంగా కాళేశ్వరం కట్టి ప్రతి పంటకి నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది అయితే కాళేశ్వరాన్ని ఎండగొట్టి ఈనాడు ప్రజల కళ్ళల్లో ఆక్రోశాన్ని చూస్తున్న ఘనత కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామని చెప్పేసి తులం బంగారం ఇస్తామని చెప్పేసి అడ్డగోలుగా హామీలు ఇచ్చి తులం బంగారం కాదు కదా, పావు తులం ఇనుప కడ్డీలు కూడా ఇవ్వని పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదే విధంగా కేసీఆర్ గారి యొక్క పథకాలలో గతంలో ఏదైతే కేసీఆర్ కిట్ కానీ, అదే విధంగా కేసీఆర్ కి సంబంధించిన ఆనవాళ్ళు చేరిపోయారని చెప్పేసి వాళ్ళు ఎంత చేసినా గానీ ప్రజల మనసులలోకి వెళ్ళి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, అదే విధంగా కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజల మనసులలోకి వెళ్ళి పోవు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు, కేసీఆర్ గారు తెలంగాణకు సంబంధించి కేసీఆర్ గారిని మాట, కేసీఆర్ గారి పేరు లేకుండా చేస్తారు. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇవాళ పులి బయటకు వెళ్తా ఉంది బిడ్డ, మీరందరు దాక్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క మాటల కోసం, కేసీఆర్ గారి యొక్క అభయం కోసం ఈనాడు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. తప్పకుండా మా ధర్మారం మండలానికి మా ఈశ్వరన్న గారు ఇచ్చినటువంటి టార్గెట్ రీచ్ అవుతా ఉన్నాం. ఈ తప్పకుండా ఈ సభకు మేము అందరం బయలుదేరుతా ఉన్నాం. ఈ సభను విజయవంతం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.